హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మనకి వీర గోపాల్ గారు అయితే కంచికచర్ల నుంచి పంపించడం జరిగింది. దీనిలో ఉన్న రెండు పెట్టలు ఒక పుంజ అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఇప్పుడు చూసినటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి పాలాబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందన్నారు. ఏడు నెలలు వయసు కలిగినటువంటి కన్నెపెట్ట, రెడీ టు ఎగ్స్ అన్నారు. దీని దీని ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పెట్ట రంగు వచ్చేసి డాగ్ అయితే చెప్పారు. హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందన్నారు. ఇది కూడా కన్నెపెట్ట, రెడీ టు ఎగ్స్. దీని ధర కూడా బ్రదర్ అయితే మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి అయితే చెప్పారు. ఇవన్నీ కూడా కన్నెపెట్టలు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, రెండున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. పద్ పదకొండు నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగా చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే మూడు వేల ఎనిమిది వందల రూపాయలకి అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ యొక్క నంబరు స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. Thanks for watching. Thank you to all.